నా పేరు Chattumala Mariyadas Mostar, retired teacher from Saint Xavier's High School, Eluru, Eluru diocese. నేను ప్రతి మా అమ్మాయి హైదరాబాద్లో ఉండటం వలన ప్రతి నెల ఇంచుమించు నెలలో పదిహేను రోజులు హైదరాబాద్ వస్తూ ఉంటాను. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా మన లయోలా అకాడమీ చర్చ్కి మాస్ పెడుతూ ఉంటాను. అక్కడ ఫాదర్ గారు, అమలాపురం నుంచి వచ్చినటువంటి ఫాదర్ గారు నాకు కొద్దిగా తెలుసు. మా అబ్బాయి ఇక్కడ ఫాదర్ గారు కాబట్టి ఆయనకి తెలుసు కాబట్టి ఆయన పరిచయం చేశారు. ఆయన మొన్న ఆదివారం అనౌన్స్ చేశారు, varni మేరీ మాత పుణ్యక్షేత్రానికి వెళ్ళి వద్దామండి, అవకాశం ఉండాలి రండి అని. నేను ఏలూరు మేత్రాసనం అన్ని పుణ్యక్షేత్రాలు చూశాను. varni మేరీ మాత పుణ్యక్షేత్రం దర్శించి ఎందుకు దర్శించకూడదు, ఆ తల్లి దీవెనలు ఎందుకు పొందకూడదు అనే ఒక ఆతృతతోటి నేను నా భార్య కలిసి పుణ్యక్షేత్రానికి రావాలని నిర్ణయించుకుని ఫాదర్ గారిని అడిగిన వెంటనే ఫాదర్ గారు ఒప్పుకొని మమ్మల్ని మాకు అవకాశం ఇచ్చారు. కానీ వచ్చినందుకు మాకు ఎంతో ప్రశాంతత దొరికింది. మేము ఎక్కడా పొందలేనంత ప్రశాంతత ఇక్కడ దొరికింది. ముఖ్యంగా ఫాదర్ గారు ఆయన చూసిన వెంటనే అదొక పవిత్రమైనటువంటి అనుభూతి కలిగింది మాకు. అలాంటి ఆకారం చూసిన వెంటనే రెండు చేతులు ఎత్తి నమస్కారం స్తోత్రం చెప్పాలి అనే ఆ పవిత్రత కలిగింది. ఆయన చెప్పినటువంటి మాటలు కానీ, ఆయన యొక్క అనుభూతి కానీ, ఆయన తల్లి మేరీమాత గురించి చెప్పినటువంటి మాటలు కానీ, పూజలు చేసినటువంటి ప్రసంగాలు అవన్నీ కూడా మమ్మల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ తల్లి పుణ్యక్షేత్రం మరి నూరంతలుగా వృద్ధి చెందాలని ఆశిస్తూ మా ఊరిలోకి వెళ్ళి మా ఏలూరు మేత్రాసనంలో కూడా ఈ varni పుణ్యక్షేత్రాన్ని గురించి, ప్రత్యేకత గురించి వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్ళని కూడా ఇక్కడికి వచ్చి దర్శించండి అని చెప్పడానికి నాకు ఒక మంచి అవకాశం దొరికింది.